Hi friends, welcome to my channel. ఇవాళ నేను చేసే కర్రీ ఉల్లిపాయ ఎగ్ కర్రీ అండి. దానికి కావాల్సింది ఫస్ట్ ఒక 4 ఉల్లిపాయలు అండి, మీడియం సైజు 4 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఫస్ట్ పొయ్యి మీద బ్యాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకున్నాను నేను. అది హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకోవాలి. చాలా ఈజీ అండి ఈ కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తర్వాత 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవన్నీ ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి, ఆనియన్స్ పచ్చిమిర్చి కలిపి. చూసారండి, 10 మినిట్స్ ఫ్రై అయిపోయింది. ఉప్పు వేస్తున్నానండి నేను. కర్రీకి సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాయండి, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పసుపు యాడ్ చేద్దామండి. పసుపు వేసుకొని ఒక్క టమాటా వేసుకోవాలండి. ఒక్క టమాటా కట్ చేసుకున్నాను నేను. ఒక్క టమాటా వేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ కోసమనే ఒక్కటి చాలండి. ఇవి కూడా ఒక 10 మినిట్స్ బాగా మగ్గనివ్వాలండి. చూసారండి, ఆనియన్స్ టమాటా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం చాలండి, ఒక అర స్పూను. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోనే కారం వేస్తున్నానండి. మన కర్రీకి ఎంత కారం కావాలో అంత కారం వేస్తున్నాను. ఒక స్పూన్ వేస్తున్నానండి నేను. ఆల్రెడీ పచ్చిమిర్చి 2 వేసుకున్నాం కదండి, కారం కొంచెం వేసుకుంటే చాలు, టేస్ట్ బాగుంటుంది. అంతా పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకోవాలండి ఒక 2 మినిట్స్. తర్వాత కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేసుకొని ఒక కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. హాఫ్ గ్లాస్ చాలండి. వాటర్లో ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి ఈ మిశ్రమాన్ని, ఆనియన్స్ ఈ టమాటా మిశ్రమాన్ని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. తర్వాత మనం ఎగ్ యాడ్ చేద్దాం. చూసారండి, వాటర్ పోసిన తర్వాత కర్రీ ఇలా ఉడకాలండి. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఎగ్ యాడ్ చేసుకుందామండి. ఎగ్ పగలగొట్టుకొని ఇలా ఎగ్స్, మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకోవాలండి.
చూసారండి, నేను 5 ఎగ్స్ యాడ్ చేశాను. ఇవి మీడియం ఫ్లేమ్ మీద, మీడియం కూడా కాదండి, లో ఫ్లేమ్ మీద ఉడికించాలండి. ఒక 15 మినిట్స్ పడుతుందండి. లో ఫ్లేమ్ మీదే ఉంచాలండి, లేకపోతే అడుగంటుతుంది ఎగ్. 10 మినిట్స్ తర్వాత చూద్దాం మనం. ఎగ్ వేసి 15 మినిట్స్ అయిందండి. లో ఫ్లేమ్ మీద ఉడికించాను. చూసారా, ఎగ్ బాగా ఉడికిపోయింది. నూనె కూడా బయటకు వచ్చేసింది కర్రీకి నుంచి. ఈ విధంగా వచ్చినప్పుడు ఎగ్ ఉడికిపోయినట్టు తెలుస్తుంది మనకు. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. నాన్ వెజ్ కర్రీ లాగా ఉంటుంది, చికెన్ లాగా. ఒకసారి ట్రై చేయండి. దీనిపైన ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. ఎంతో ఎంతో టేస్టీ అయిన Onion Egg Curry ready అయిపోయింది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.